రాష్ట్రంలో ఎన్నో వనరులున్నా గత పదేళ్లలో పర్యాటక అభివృద్ధి కుంటుపడిందని మంత్రి జూపల్లి కృష్ణారావు ఆరోపించారు. ప్రాచీన కట్టడాలను, ఆలయాలను అభివృద్ధి చేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచే విధంగా చర్యలు తీసుకుంటామని మంత్రి తెలిపారు. ప్రస్తుతం పర్యాటక శాఖ నుంచి వచ్చే ఆదాయం పెంచే విధంగా ఈ శాఖను రూపకల్పన చేశామన్నారు.
పర్యాటకంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలి, తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాలి. ఒక కోటి జనాభా ఉన్నటువంటి చాలా చిన్న చిన్న కంట్రీస్ కూడా ఎన్నో గోల్డ్ మెడల్ సాధిస్తా ఉన్నాయి. టూరిజానికి సంబంధించి కూడా రాష్ట్రంలో గాని దేశంలో గాని ఎన్నో వనరులు ఉన్నాయి. మన దేశంలో అంటే నూట నలభై కోట్ల ఉన్న జనాభాలో ఒక ఇరవై శాతమో ముప్పై శాతమో ప్రజల్ని ఈ టూరిజం వైపు మళ్లిస్తే కూడా దేశ రాష్ట్ర ఆదాయం కూడా పెరుగుతుంది. రాష్ట్ర ఆదాయాన్ని పెంచే కార్యక్రమం చేస్తూ ఈ అన్ని వర్గాలకు అన్ని రకాల వసతులు హంగులు కల్పించే పద్ధతిలో మేము ఆ దిశగా ముందుకు పోతా ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చి ఆరు మాసాలు దాటింది. వార్ ఫూటింగ్ లో నిర్ణయాలు తీసుకుని అవన్నీ కూడా వాటిని పెద్ద ఎత్తున చేసే కార్యక్రమం చేస్తాం.